దేశ వైసీపీ వచ్చిన తర్వాత నేను విన్నది మొట్టమొదటి నుంచి ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పట్టా పుస్తకాల్లో నా తల్లిదండ్రులు నా వారసత్వంగా వచ్చిన పుస్తకం మీద పట్టా పుస్తకం మీద ఈ ముఖ్యమంత్రి ఫోటో ఏంటి జగన్ ఫోటో ఏంటి అని చిరాకు చాలా మందిలో ఉంది అలాగే నా పొలంలో నాకు సంక్రమించిన నేను కొన్న కష్టార్జితంతోటో లేదంటే నాకు వారసత్వంగా సంక్రమించిన నా భూమిలో ఇతని రాయేంటి ఇతను మొక్క చిత్రంతో ఈ రాయేంటి హద్దులు రాయండి వీటన్నిటి వెనకాల బేసిక్గా నేను ఇచ్చేవాడిని మీరు తీసుకునేవాళ్ళు మీరందరూ నా కింద లోబడి ఉండాలి ఇది ఒక ప్రజాస్వామ్య బద్దంగా దీనికి ఒక భారతదేశ రాజ్యాంగం ఉంది దీనికి అను అనుగుణంగా లోబడి పరిపాలించాలి అన్న ఆలోచన ఉంటే మటుకు ఇలాంటి పనులు చేయరు భారతదేశం ఇందాక మీ నీటి ఆయోగ్ చెప్పినట్టుగా వాళ్ళందరూ కూడా కొన్ని చట్టాలను పంపించారు నేను అర్థం చేసుకుంది మన సంబంధిత రాష్ట్రాలకు పంపించారు ఈ చట్టాల్లో తీరుతెన్నులు గమనించండి ఏవి అమలిక అంటే ఎర కొన్ని ఇబ్బందులు ఖచ్చితంగా ఉండొచ్చు సో వాటిని కరెక్ట్ చేయడానికి వాటిని ఒక ముసాయిదా చట్టంలా పంపించారు అంతే కదా నేను అర్థం చేసుకుంది ఒక ముసాయిదా చట్టం పంపించారు అంతేనా తెలుగు దీన్ని వీళ్ళు ముందే యాక్ట్ చేశారు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో స్టార్ట్ చేసింది ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసి దీన్ని రాష్ట్రపతి అప్పీల్ పంపించారు స్టా స్టేట్ చట్టం కాబట్టి సో దీంట్లో ఇందులో ఏమేమి రాబోతున్నాయి ముందుగానే కానీ ఆచరణలో పెట్టేశారు దాంట్లో రాళ్ళు పాత్రం కానీ లేదంటే పుస్తకాల్లో ముఖం వేసుకోవడం కానీ అంటే సంపూర్ణంగా ఒక అంటే నేను అర్థం చేసుకుంది ఒక్క మాటలు చెప్పాలంటే ఒక సెంటు భూమి ఉన్న అర సెంటు ఉన్న భూమి సొంత దారం నుంచి ఎంత పెద్దవాళ్ళైనా సరే మొత్తం భూహక్కులు ఎవరైతే పరిపాలిస్తారో వాళ్ళ గుప్పిట్లో ఉంటాయి అది వాళ్ళ ఇష్ట ఇష్టాల మీద వాళ్ళ ఫ్యాన్సీల మీద ఉంటుంది ఇది బయటికి ఎలా వచ్చింది అంటే న్యాయవాదులకి పని పోతుంది అంటే ఒక సగటు నేను రోడ్ల మీద తిరిగి క్షేత్రస్థాయిలో తిరిగే వ్యక్తిగా చెప్తున్నాను నేను అడిగాను ఏంటి జరుగుతుంది అని అడుగుతా అంటే లేదండి వాళ్ళకి ఉద్యోగాలు పోతే వాళ్ళ కేసులు పోతాయని చెప్పి వాళ్ళు ఇట్లా పెడుతున్నారని ఫస్ట్ టైం మిమ్మల్ని కూడా స్పేర్ చేయలేదు వై ఈ వైసీపీ ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులు రోడ్ల మీదకి వచ్చిన రోజు నుంచి ఈ రోజు దాకా కొత్తగా మీరు ఈ యాజిటేషన్లోకి కోర్టు రూముల్లో రాజ్యాంగాన్ని కాపాడాల్సిన మీరు కూడా ఈరోజున ఈ ఉద్యమ బాటలోకి రావాల్సి వచ్చింది ఇది ఖచ్చితంగా జనసేనకి ముఖ్యంగా నాకు ఈ పార్టీ ఏర్పాటుకు కూడా లీగల్ లూమినరీ లీగల్ జీనియర్స్ నాని పల్ వాళ్ళ గారి స్ఫూర్తి నాకు కానీ ఈరోజు ఆయనకి నేను చెప్పుకుంటే ఒక ఏకలవే శిష్యుడు నేను ఆయనకి ఆయన లేకపోయినా మన మధ్యలో నేను ఆయన్ని సంపూర్ణంగా స్ఫూర్తి తీసుకున్నాను ముఖ్యంగా కేశవాన్ అందరి మీరు చెప్తున్నప్పుడు ఇందాక రామ్మోహన్ రావు గారు మాట్లాడ మాట్లాడుతుందను అలాగే ఈ చిగురుపాటి రవీంద్రబాబు గారు చెప్పింది మీ ఇద్దరి అంటే మిగతా అందరూ చెప్పినప్పటికీ మీ ప్రత్యేకించి మీ ఇద్దరు చెప్తున్న దాంట్లో ఒకడు నా భూమిలో నీ హక్కు ఏంటి రెండు చిగురుపాటి గారు చెప్పింది ఇట్ ఈజ్ యాంటీ కాన్స్టిట్యూషనల్ ఇది సో నేను అర్థం చేసుకుంది కూడా మీకు దగ్గర కేశవానంద భారతి గారి ఒక చిన్నపాటి ఆస్తి తగాద ఒక మఠం తాలూకు ఆస్తి ప్రాథమిక హక్కుల ఉల్లంఘనగా ఎలా సుప్రీంకోర్టు వెళ్ళిందో ఇది కూడా మీతో మీరు మాట్లాడే ఓమహేశ్వర గారు మీరు మీ పేరు కోటేశ్వర గారు ప్రాథమిక హక్కుల ఉల్లంఘనకి వెళ్ళిపోతుంది ఏది ఏది తీసుకున్నా కానీ ప్రాథమిక హక్కులు రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కుల ఉల్లంఘనకి దారితీస్తూ ఉంది